హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మీకు
మీకు తిరుపతి అంటే గుర్తొచ్చేది వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. కానీ ఈ పవిత్ర నగరంలో మనకి తెలుసుకోదగిన మరో అద్భుతం ఉంది. శ్రీ వెంకటేశ్వర జంతు ప్రదర్శనశాల తిరుపతి జూ పార్క్.
ఇది
భారతదేశంలోనే అతిపెద్ద జూ పార్కులలో ఒకటి. ప్రకృతి ఒడిలో విస్తారంగా 5500 ఎకరాల్లో నిర్మించబడింది. మనం చూస్తున్న ఈ పార్క్ 1987లో స్థాపించబడింది. ఇక్కడ మేమైతే బయటే టికెట్ కౌంటర్ ఉంటుందన్నమాట. బయట టికెట్స్ తీసుకుని లోపలికైతే వెళ్తున్నాము.
ఇక్కడైతే
టికెట్ చెక్ చేసి లోపలికైతే పంపిస్తున్నారండి. ఇక్కడ డ్రింక్ చేస్తున్నారా లేదా అని చెప్పి మెన్స్ని కూడా చెక్ చేస్తున్నారు. ఇక్కడ మనం ఎంటర్ అవ్వగానే లోపల మనం తిరగడానికి కూడా సైకిల్, బైక్ కూడా రెంట్కి ఇస్తున్నారండి. చూడండి, సైకిల్ 25 రూపీస్ పర్ హవర్ అంట. బైక్, సైకిల్ రెండు అయితే రెంట్కి ఇస్తున్నారు. లోపల జూ పార్క్ అనేది చాలా పెద్దది, ఎక్కువ దూరం నడవాల్సి వస్తుంది. సో నడవలేని వాళ్ళ కోసం ఇక్కడ బైక్, సైకిల్స్ కూడా ఉన్నాయి. మీరైతే ఇక్కడ నడవలేకపోతే ఏదైనా బైక్, సైకిల్ తీసుకుని అయితే లోపలికి వెళ్ళవచ్చు. శ్రీ వెంకటేశ్వర జులాజికల్ పార్క్ 1254.71 హెక్టార్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఇందులో ఇప్పటి వరకు 289 హెక్టార్లను అభివృద్ధి చేశారు. ప్రస్తుతం జూలో 31 రకాల క్షీరదాలు, 46 జాతుల పక్షులు మరియు 7 రకాల సరీసృపాలు ఉన్నాయి.
మనం ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ కి ఇక్కడ రేకుల షెడ్ లాగా వేశారండి. బహుశా పార్క్ కి వచ్చే టూరిస్టుల కోసమేమో అక్కడైతే రెస్ట్ తీసుకోవచ్చు మనం వెళ్ళినప్పుడు. ఇంకా లోపలైతే మన ఫుడ్ కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఫుడ్ కూడా తీసుకెళ్ళచ్చు మనం ఇంటి దగ్గర నుంచి. లోపల ఫుడ్ తినడానికి చాలా బాగున్నాయండి. కూర్చొని మనం అక్కడే ఫుడ్ తినొచ్చు అన్నమాట.
ఇక్కడ
ఇక్కడైతే ఇవి చూడండి కొంగలు అన్నమాట. చూడండి పైన కూడా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి కొంగలు అయితే. ఈ కొంగల్లో అయితే చాలా రకాల కొంగలు అయితే ఉన్నాయన్నమాట. కొన్ని కొంగలకైతే వైట్ గా, బ్లాక్ గా అలా రెక్కలు ఉన్నాయి. ఇంకా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే లోపల జూ పార్క్ లో షాప్ కూడా ఉందండి. చూడండి ఇందులో బొమ్మలు, టాయ్స్, ఇంకా పికిల్స్, షర్ట్స్ అలా ఏంటేంటివో ఉన్నాయన్నమాట. మనమైతే ఇక్కడ కొంచెం షాపింగ్ కూడా చేసుకోవచ్చు. మా వాళ్ళైతే ఇక్కడ ఏమున్నాయి అక్కడ ఏమున్నాయని అన్ని సెర్చ్ చేసి మరి చూస్తున్నారనమాట మా పిల్లలు అయితే. చూడండి ఇక్కడైతే బాతులు అన్నమాట. ఎంత బాగున్నాయి ఇక్కడ ఈ బాతులు అయితే. చూడండి లోపల అయితే ఆ రెండు బాతులు అయితే గొడవ పడుతున్నాయి. ఇది ఇక్కడ పులి అనమాట. పులి తిరుగుతుందని చూడండి. వాటికైతే వేడిగా ఉందని చెప్పి వాటర్ కూడా పడుతున్నారు. ఇక్కడైతే మనము నెమలిని అడాప్షన్ కూడా తీసుకోవచ్చు అనమాట. మనం కొనుక్కోవచ్చు. ఇదైతే తెల్ల నెమలి చూడండి ఎంత బాగుందో కదా, చాలా అందంగా ఉంది ఇక్కడ నెమలి అయితే. ఇక్కడ నెమలిలో రకాలు కూడా ఉన్నాయండి. బ్లాక్ నెమలి కూడా ఉంది చూడండి. అడాప్షన్ స్కీమ్ అన్నమాట. మనం ఎవరైనా మీకు నచ్చినట్లయితే అడాప్షన్ చేసుకోవచ్చు. ఇందులో చిన్న నెమలి కూడా ఉన్నాయన్నమాట. సిల్వర్ పిజెంట్ ఇదైతే, దీని పేరైతే సిల్వర్ పిజెంట్ అంటండి. చూడండి కోడిలాగా ఉంది ఇదైతే, కానీ ఇదైతే కోడి అయితే కాదనమాట. ఇందులోనే చాలా రకాలైతే ఉన్నాయి చూడండి. ఇది నార్మల్ నెమలి అన్నమాట. మా వాళ్ళైతే మా దండుపాలెం బ్యాచ్ ఎక్కడికి వాళ్ళు అలసిపోయి ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటున్నాం అన్నమాట. ఇక్కడైతే చూడండి పులి అయితే ఉందన్నమాట. చూడండి అది ఎలా ఫీడ్స్ చేస్తుందో. వాటికైతే వాటర్ అయితే పడుతున్నారు అనమాట. చాలా వేడిగా ఉంది, అందుకని వాటికి వాటర్ పడుతున్నారు. ఇవైతే జింకలు, చాలా అందంగా ఉన్నాయి జింకలు అయితే. మా వారు చూడండి, మా బాబు పరిగెడితే వాడు పరిగెడుతూ ఉన్నాడు. ఇవైతే ఇంకో రకం జాతి పక్షులు అనమాట. చూడండి వీటికైతే నీళ్లు పడుతున్నారు, వేడిగా ఉంది కదా, వీటికి ఏమో చల్లగా ఉండాలనుకుంటాను, నీళ్ళైతే పడుతున్నాడు. చూడండి అది పాపం అలసిపోయి ఆ నీళ్ళ చుట్టూ తిరుగుతుంది. చూడండి వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు తెలుసా, ఒక తెల్ల పులి కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. చూడండి అక్కడ వెళ్తుంది తెల్ల పులి, దాన్ని చూడ్డానికి వీళ్ళందరూ ఎక్కి మరీ తొంగి తొంగి చూస్తున్నారు. ఇంతసేపు కింద ఉన్నింది, ఇప్పుడు పైకి వచ్చిందనమాట. ఇక్కడైతే మేము వన భోజనం చేస్తున్నాము. ఇదే మా స్పాట్, చాలా అందంగా ఉంది కదా. మేమైతే ఇక్కడ ఆఫ్టర్నూన్ అయిపోయింది. మేము ఇంటికాడ నుంచి లెమన్ రైస్, పప్పు, వైట్ రైస్ అవి తెచ్చుకున్నాం అనమాట. పొడి, పప్పుల పొడి అవన్నీ ఇక్కడైతే మేము పెట్టుకొని బాగా చల్లగా ప్రశాంతంగా తింటున్నాము. నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తూ తింటున్నాం అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. చూడండి వాతావరణం ఎంత బాగుందో ఇక్కడైతే. మళ్ళీ అలసిపోయి మళ్ళీ ఇక్కడ గోలీ సోడా, ఐస్ క్రీమ్లు మళ్ళీ తాగి తింటున్నాం అనమాట. చాలా అలసట వచ్చేస్తుంది, ఎందుకంటే ఈ జూ పార్క్ చాలా పెద్దది. ఇక్కడైతే మ్యాప్ కూడా ఉంది చూడండి, మనం ఎక్కడికి వెళ్ళాలి, ఏ ప్లేస్లో ఏముంటుంది అని మ్యాప్ కూడా ఇస్తారు ఇక్కడ. మనం దాన్ని బట్టి అయితే తిరిగి అంతా చూసి రావచ్చు. లోపలికి అయితే బైక్స్, సైకిల్స్ కూడా పంపిస్తారు కదా, అవైతే ఇంకా ఈజీ. ఇలా మనం గ్రూప్తో వెళ్ళినప్పుడు, రిలేటివ్స్తో అందరూ చాలా మంది వెళ్ళినప్పుడు అయితే ఇలా నడుస్తూ వెళ్ళడమే చాలా అందంగా ఉంటుంది. ఇక్కడైతే ఏనుగులు కూడా ఉన్నాయండి. చూడండి ఏనుగులు బాగా అందంగా ఉన్నాయి కదా. ఇక్కడైతే మేమైతే ఇక్కడ ప్రతి దగ్గర బోర్డు అయితే వేస్తున్నారండి, ఇలా వెళ్ళాలి, అలా వెళ్ళాలి, ఈ ప్లేస్లో ఇదైతే ఉంటుంది అని చెప్పి బోర్డు కూడా వేస్తున్నారనమాట. దాన్ని బట్టి అయితే మనం ఫాలో అవుతూ వెళ్ళొచ్చు. అక్కడక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయి. మనకి వాష్రూమ్స్కి వెళ్ళాలన్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేదనమాట. టాయిలెట్స్ అయితే ఉన్నాయి. చూడండి సఫారీలో అయితే వెళ్ళామన్నమాట. సఫారీలో వెళ్ళి లయన్స్ అయితే చూసొచ్చాము మేమైతే. చూడండి ఇక్కడైతే లైన్ ఉందన్నమాట. సఫారీలో అయితే తీసుకెళ్తారండి. 2 గేట్స్ ఉంటాయన్నమాట లోపలికి వెళ్ళడానికి. మెయిన్ గేట్ ఉంటుంది, ఇంకా లోపల ఇంకో గేట్ అయితే ఉంటుందన్నమాట. ఆ 2 గేట్స్ ఓపెన్ చేస్తే సఫారీ అయితే పంపిస్తారనమాట. మనం దీనికైతే టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇప్పుడైతే మేము వెళ్తున్నాము. ఇక్కడైతే 4-5 లైన్స్ అయితే మేము చూసామండి. ఇక్కడ లోపల జింక కూడా ఉంది చూడండి. ఇలా అయితే సఫారీలో వెళ్తున్నాం. మీరు ఎప్పుడైనా వెళ్ళారా తిరుపతి జూ పార్క్కి? వెళ్తే నాకు అక్కడ మీరు ఏం చేశారు, మీ అనుభూతి నాతో కామెంట్ చేయండి ప్లీజ్. మేమైతే రిటర్న్ అయితే తిరిగి వస్తున్నాము. చూడండి ఇక్కడైతే ఈ సింహాలు అయితే బయటే ఉన్నాయి. కొన్ని సింహాలు ఇలా అలా లోపల ఉన్నాయన్నమాట. ఇంకా 2 సింహాలు ఏమో బయట అయితే ఉన్నాయి. మేమైతే లోపలికి వెళ్ళి అన్ని తిరిగి చూసి వచ్చాము. చూడండి ఇక్కడ కూడా ఉందన్నమాట సింహము. చూడండి ఇక్కడైతే పడుకొని ఉన్నాయి. 2 సింహాలు అయితే ఉన్నాయి. ఆడ సింహాలు ఉన్నాయి, మగ సింహాలు అయితే ఉన్నాయి. 2 సింహాలు ఉన్నాయి.
మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇవి చూడడము. ఇవి చూడడమేమో కానీ ఒక అనుభూతిలాగా అనిపించింది అనమాట. ఇంట్లో ఎప్పుడు ఉండి బోర్ కొడుతుంది కదా, ఎప్పుడైనా ఒకసారి ఇలా బయటికి వెళ్ళి ఒక ప్రదేశం కానీ ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చొని వస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి టెన్షన్స్ ఉన్నా కూడా మీరు బయటకు వెళ్ళి కొంచెం సేపు ఒక 10 మినిట్స్ నేచర్తో గడిపిరండి. మనకి మైండ్ మనసు చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఇక్కడ లోపలికి అయితే అలో చేయరండి, బస్సుల సఫారీలోనే వెళ్ళాలన్నమాట. నడిచైతే అసలు పంపించారు. మనం టికెట్ తీసుకొని సఫారీలో అయితే వెళ్ళి రావచ్చు, చూసి రావచ్చు అనమాట అన్నీ. చూడండి ఇక్కడైతే బయట కూడా తిరుగుతున్నాయి జింకలు, సింహాలు కూడా బయటే ఉన్నాయి. ఇక్కడైతే మేమైతే అంత తిరిగి వస్తున్నాము. కొండ కిందే ఉంటుందండి ఈ జూ పార్క్ అనేది. దీనిపైనే రోడ్ కూడా వస్తుంది. బస్సులు అవన్నీ వెళ్తాయి కదా కొండ మీదకి, ఆ రూట్ కూడా వస్తుంది. చూడండి మెయిన్ గేట్లు అనమాట, రెండు ఉంటాయి అనమాట. ఈ రెండు గేట్లు ఓపెన్ చేసి లోపలికి వెళ్ళొచ్చు. మళ్ళీ బస్ ఆ సఫారీ వచ్చిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తారు, మనం రిటర్న్ చేయొచ్చు. అలా అయితే మేమైతే అన్ని చూసి వచ్చేసాము. మీకు నేను ఇందాక సింహాలని క్లియర్గా చూపించలేదు కదా, ఇప్పుడైతే చూడండి చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇవైతే బయటే ఉంటాయన్నమాట, నెట్ లోపల ఉండవు. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్నాను ముసలి. చూడండి కనిపిస్తుందా మీకు ముసళ్ళు? అవి నీటి లోపల ఉన్నాయన్నమాట. ఏదో కొంచెం సేపు వెయిట్ చేస్తే అవి బయటకు వచ్చాయి. చూడండి కనిపిస్తుందా?
ఇక నెక్స్ట్
ఇక్కడ ఉండేది మాత్రం తోడేలు. చూడండి అక్కడ కూర్చోంది అది. ఇప్పుడైతే జింకలు చూడండి, అక్కడ చాలా జింకలు ఉన్నాయన్నమాట. రేకుల షెడ్ లాగా వేశారు, అక్కడ ఉన్న జింకలు. ఇదైతే బటర్ఫ్లై పార్క్, చాలా బాగుంది. నేనైతే సపరేట్గా మీకోసం బటర్ఫ్లై పార్క్ సపరేట్గా వీడియో చేస్తాను, చూసేయండి. ఇదైతే మ్యూజియం అన్నమాట, లోపల ఉంటుంది ఫొటోస్ కొండకు సంబంధించి, ఇంకా మూలికలు, ఏంటి రాళ్ళు ఉంటాయి కదండి పాతకాలంలో వాడిన రాళ్ళు, ఆ ఫొటోస్ అయితే ఇక్కడైతే అన్ని చూపించారనమాట. అన్ని లోపల ఉన్నాయి. ఇదైతే కొండ మొత్తం వ్యూ, తిరుపతి వ్యూ అన్నమాట. ఇదైతే చూడండి షేప్స్ అన్నమాట. మన హ్యాండ్స్కి పెయింటింగ్ వేసి బర్డ్స్, స్నేక్స్ అవన్నమాట. ఇవైతే మనీ పాతకాలంలో ఉన్న నోట్లు. ఇదైతే ఇదేంటో మీరు చెప్పండి, గెస్ చేయండి ఒకసారి, కామెంట్ చేయండి. ఇదేంటో కనిపిస్తుందా మీకు? ఇదేంటో అక్కడ చూడండి, ఆ ప్లేస్ ఏంటో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడైతే ఇలా సెట్ చేస్తారనమాట, మొత్తం గ్లాస్లో పెట్టి ఒక విలేజ్ లాగా చాలా బాగుంది. ఇది అయితే కూడా, ఇదైతే పాములో రకాలు ఎన్ని రకాలు ఉన్నాయి చూపిస్తున్నారనమాట. అది కూడా ఫోటో ఉంది. ఇదైతే మొత్తం జూ పార్క్ రూట్ మ్యాప్. ఇంకా లోపల అయితే ఇలా ఉందండి. అన్ని కొండ ఫొటోస్, వాటర్ ఫాల్స్ ఫొటోస్, కొండ మీద వాటర్ ఫాల్స్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే జింక కొమ్ములు అయితే ఉన్నాయి. సాంబా డీర్ అంట, ఇదేంటో రకరకాల జింకల కొమ్ములు అయితే ఉన్నాయి. ఇంకా లోపలైతే జస్ట్ ఇవన్నీ ఇట్లా ఫొటోస్ అయితే వేస్తున్నారు, యానిమేషన్స్ లాగా ఫొటోస్ అయితే వేస్తున్నారు. ఇంకా ఇక్కడ లోపలికి వెళ్తే ఒక రూమ్ లో అయితే ఇక్కడ రకరకాల మూలికలు, గింజలు ఉంటాయి కదా, అవైతే పెట్టున్నారనమాట ప్యాకెట్స్ లో అయితే. ఇవైతే ఇంకా రాళ్ళు అనమాట, పాతకాలంలో ఉపయోగించిన రాళ్ళు, రాళ్ళలో రకాలు ఇవైతే చాలా రకాల రాళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ మీరు వెళ్తే మటుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చూడండి, ఇవి సింహాలు, పులి అడుగు ముద్రలు అన్నమాట. ఆ ముద్రలు అయితే వేస్తున్నారు ఇక్కడ. ఇవి కూడా స్టోన్సే, గ్రానైట్ అట్లా అన్నమాట. ఇవి చూడండి ఎగ్స్ అన్నమాట. పక్షుల ఎగ్స్, నెమలి ఎగ్స్ ఇలా ఉంటాయి కదా, అలా ఎగ్స్ అయితే ఉన్నాయి. మేమైతే ఇప్పుడంతా తిరిగి చూసి ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాము.
మీరు ఎప్పుడైనా
తిరుపతికి వచ్చినప్పుడు ఈ zoo park ఖచ్చితంగా విజిట్ వామ్మో, చాలా పెద్దదండి ఈ zoo park అయితే.
చేయండి.
ఇంకా తినకుండా తాగకుండా రెస్ట్ తీసుకోకుండా అస్సలు నడవలేం. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye, take care.